హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈ రోజు అయితే మళ్ళీ ఒక లొకేషన్కి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా మంచి లొకేషన్కి అయితే వచ్చేసాము. మనం చూడండి, పొలాల మధ్యలో అయితే ఉన్నాము. సో పచ్చని పొలాలు, ఇక్కడైతే చూడండి నీళ్లు పోతున్నాయి. ఇక్కడైతే మా అమ్మ అయితే పొయ్యి వెలిగేయడానికి అయితే కట్టెలు అయితే ఏరుతున్నారు. సో కట్టెలు అయితే ఏరుకున్న తర్వాత పొయ్యి అయితే వెలిగిస్తాము. సో ఇంటికాడ నుంచి అయితే తెచ్చుకోలేదు, నేను మా మదర్ వచ్చాము ఈరోజు. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ కట్టెలు అయితే ఏరుకొని వస్తున్నారు. పొయ్యి వెలిగితే మనం ఎమ్మటెమ్మటే చేసుకోవచ్చు. కాలువ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో. పచ్చని పొలాలు చూడండి, అన్ని నాట్లు వేసి అయితే ఉన్నాయి. ఈ కొండ చూడండి. సో అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్రిడ్జ్ అయితే ఉంటే బ్రిడ్జ్ మీద పెట్టి వండుతున్నారు మా అమ్మ. కింద చెట్టు కింద చూసుకొని వండుకుందాం అంటే లేదు, కాలువ వస్తుంది కదా, కాలువ కనిపిస్తుంది. ఇక్కడ బ్రిడ్జ్ మీద పెట్టి వండుదామని బ్రిడ్జ్ మీద పెట్టి వండుతున్నారు. మరి లండన్ బ్రిడ్జ్ అనుకుంటుందేమో మా అమ్మ.
ఇది లండన్ అయిందరా, మన ఊరు చిన్న బ్రిడ్జ్ ఇది.
పొయ్యి అయితే వెలిగి ఇంకా స్టార్ట్ చేద్దాం.
వెలిగిస్తాం.
చాలా రోజుల తర్వాత మళ్ళీ బయటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్ వంట చేసుకోవడానికి. ఏమైందో మీ ఆడికి పోతున్నావు? ఆహాహా, చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నాం, వెలగట్లేగా. గడ్డి తీసుకోవడానికి వచ్చినావా? చూసి పాములు ఉండే కాల.
నీకు అదే భయము, నాకు బెదిరిస్తాడు. ఈయన బెదిరుతాడు ఫ్రెండ్స్, నాకు బెదిరిస్తాడు.
మరి గడ్డిలలో పడుకొని ఉంటాయి కదా,
అదే చెయ్యడు, చేస్తుంటే ఏమో
చూసుకొని చేసుకోవాలి ఏదైనా.
ఇక తన పేరే ఊరికే ఎలా తీస్తాడు.
నీకు భయం అవుతున్నట్టుందిగా.
భయం అంటే ఇక అందరికి భయమే కదా, ఎవరికి భయం ఉండదు.
సో ఇక్కడైతే గడ్డి అయితే పెట్టి వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. వెలుగుతుందో వెలగదో చూడాలి. ఇంకా పోయి అస్సలు వెలగట్లే, సతాయిస్తుంది.
ఏమో లొకేషన్ మారుద్దాం,
సో చూడండి, లొకేషనే మార్చేద్దాం అంటున్నారు మా అమ్మ.
లొకేషన్ అయినా మారు, ఎంత టైం పడు
చూడండి ఫ్రెండ్స్, నేను వెలిగిస్తే పొయ్యి ఎట్లా వెలిగిందో, నా చేతుల్లో ఉంది మ్యాజిక్.
గడ్డి తీయాలి రావు.
చూసినా అమ్మి నా తడాకా పొయ్యి ఎట్లా వెలిగిందో.
వెలిగింది వెలిగింది.
ఏం చేస్తున్నావు ఈరోజు?
చికెను
ఆహా, చికెను.
పులుసు, చికెన్ పులుసు చేస్తున్నా ఇవాళ
అబ్బో చికెన్ పులుసు
village స్టైల్లో,
మంచిగా ఉంటదిగా.
మంచిగా ఉంటుంది.
ఇవాళ చాలా రోజులైంది మనం
అవును, చికెన్ పులుసు మంచిగా ఉంటుంది.
చికెన్ పులుసు మనం బయటికి కూడా రాక చాలా రోజులైంది.
అవును, ఇంకా నేను అక్కనే వచ్చినాం ఫ్రెండ్స్.
అన్నీ
పెద్ద ఆయన స్కూల్కి వెళ్ళిండు, ఇంకా చిన్న ఆయన ఇంట్లో తీసుకొని అక్క ఉంటా అన్నది, నేను ఇంకా అమ్మ వచ్చినాం.
నేను అమ్మ
సో లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చుట్టూ పొలాలు, ఇక్కడైతే కాల్వ, నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పోసుకుంటున్నాము.
మంచి
చికెన్ పులుసు చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
అసలు మంచిగా కూడా ఉంది బయటికి వస్తే.
సో చాలా మంది చాలా అంటారు వీడియోలు ఏముంది వీడియోలు తీసి పెట్టేస్తారు, కానీ వీడియో వెనకాల అయితే చాలా అంటే చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్.
పొద్దున లేచి పని మొత్తం చేసుకొని ఊరికి వెళ్ళిన బట్టలన్నీ ఉతికేసి ఇంట్లో అంతా మా మనవడు స్కూల్కి వెళ్ళిండు, చిన్న ఆయన, మా పాప, మా హస్బెండ్, ఇంతమంది మేము పనులు చేసుకొని ఈ టైం అయిందండి మాకు.
తెలియకుండా ఏది పడితే అది వాగుతారు, కానీ కష్టం లేకుండా ఏ పని కూడా అవ్వదు, సక్సెస్ కూడా రాదు ఫ్రెండ్స్.
కొంతమంది కష్టం చేయకుండానే యూట్యూబ్ సక్సెస్ కావాలనుకుంటారు. ఎట్లయితే మేము అంతే అనుకుంటాం.
కష్టం చేస్తూనే ఉంటుంది. స్టార్టింగ్లో మేము కూడా ఇలానే అనుకొని మేము కూడా ఒక ఆయన దగ్గర అయితే మోసపోయాం కదా మీ. ఎవరైనా చెప్పు.
ఆయన raju allagadda అసలు ఎట్లా అయిపోద్దండి మీరు వన్ మంత్లో అదే
course course తీసుకోవాలి, యూట్యూబ్ గురించి మొత్తం మీకు డీటెయిల్స్ తెలుస్తాయి అంటే course అని course సరే అని తీసుకున్నాము.
అసలు నాకు అది అర్థం కూడా కాలేదు ఆ course ఏందో
ఆ course అని వీడియోస్ పంపించి ముప్పై ముప్పై నిమిషాలు ఒక్కొక్క వీడియో, మళ్ళీ అందులో చెప్పింది ఆయన ఏం లేదు, ఉట్టి సోది చెప్పిండు అంతే.
ఏం లేదు, సోది సోది సోది, నాకైతే అసలు అర్థమే కాలేదు.
మరి ఆయన కూడా డైరెక్ట్గా ఫోన్లు లేపడు.
లేపడు చెయ్యడు, ఇంకా నాకైతే
మనీ అయితే తీసుకొని course అని వీడియోస్ అయితే పంపించేశాడు. ఇంకా మళ్ళీ అయితే ఇంకా మాకు రెస్పాండ్ కూడా అవ్వలేదు. ఇంకా వస్తాను కలుస్తాను కలిసి ఒక వీడియో చేద్దామన్నారు.
అవ్వలేదు. ఐఫోను తీసుకొని నాకు రిపేర్ ఉంది హైదరాబాద్లో, అప్పుడు రావాలా రావాలని నేను ఇక చెప్పి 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 అలసిపోయినా ఫ్రెండ్స్. అసలు చాలా
మనీ తీసుకొని మళ్ళీ మాకు రెస్పాండ్ అవ్వలేదు. course అని పనికిరాని వీడియోస్ అయితే పంపించి మీ యూట్యూబ్ ఛానల్ అదవుతుంది ఇదవుతుంది ఈ course అని పాటించండి అంటే అందులో ఏం లేదు, మనం టైటిల్ పెట్టాలి, ట్యాక్స్ పెట్టాలి, అది చేయాలి ఇది చేయాలి అని సోది అర్ధ అర్ధ గంట ఎవరు వింటారు ఆయన సోది.
అది చూసేసరికి అసలు
పదహారు పంతొమ్మిది వీడియో ఇరవై వీడియోల వరకు పంపించి course అంటే ముప్పై ముప్పై నిమిషాలు ఒక్కొక్క వీడియో,
ఏమర్థమైంది అది చూసేసరికి అప్పట్లో ఇక అసలు మాకు తెలియదు స్టార్టింగ్లో అది నిజం
తెలియదు స్టార్టింగ్లో. అరే సరే course మంచిగా ఉంటుందేమో అని సరే అని డబ్బులు లేకుండా ఒక దగ్గర అప్పు తీసుకొని మరి మా మదర్ అయితే వేయించారు.
మప్పే అది. మరి మాకేమైనా లక్షాధికారులమా కోటి
ఈరోజు ఆయన వీడియో చూశాను, సో నాకు గుర్తొచ్చి మీతో షేర్ చేయాలని షేర్ చేసుకుంటున్నా.
ఇక అయిన వాళ్ళు అవుతారు, చేసిన వాళ్ళు చేస్తారు వాళ్ళు. సపోర్ట్
సో ఏదైనా మనము
కష్టం లేనిది లేదు.
course అని అదని మానిటైజేషన్ అని ఫేక్ లైక్స్ అని దాని మీద వెళ్ళకండి ఫ్రెండ్స్. ఏది చేసినా మన యూట్యూబ్ అనేది మానిటైజేషన్ అవ్వదు.
మన కష్టాన్ని
ఖచ్చితంగా మనం రోజు ఒక వీడియో వేస్తూ కష్టపడుతూ కన్సిస్టెన్సీగా చేస్తే మన యూట్యూబ్ అనేది సక్సెస్ అవుతుంది.
ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతాం.
కానీ మనకి ఈజీగా అయితే అవ్వదు YouTube channel.
అవ్వదు. మనం టూ ఇయర్స్
మరి టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాం. ఆ రోజు నుంచి ఇంకా అనుకున్నాం ఏ కోర్సులు వద్దు ఏదొద్దు, మన కష్టము వీడియో వేయాలి.
రెండు మూడు
సో అప్పటి నుంచి అనుకొని ఫిక్స్ అయిపోయినాము, ఏదైతే మనం కష్టం పడాలి చెయ్యాలి, వీడియో వేయాలి. కానీ కోర్సు గీట్సులని డబ్బులన్నీ అయిపోగొట్టుకుంటే ఏముండదు. ఇంకా మొత్తం మోసపోయాం అంతే.
అంటారు. చాలా వరకు ఒక ట్వంటీ థౌజండ్ వరకు పోయినాయండి మా అయితే.
అప్పట్లో తెలియక మాకు అనుకున్నాం, కానీ ఇప్పుడైతే మా కష్టాన్ని మేము నమ్ముకొని వీడియోస్ అయితే తీస్తున్నాము. సో మీ మీ మీద నమ్మకంతో చేస్తున్నాము.
కష్టం లేనిదైతే లేదండి.
ఈ కోర్సులు గీడ్సులు అని ఏం లేదు.
నాకు అప్పుడు అసలు తెలియదు. యూట్యూబ్ స్టార్ట్ చేసేసరికి మా పాప ప్రెగ్నెన్సీ అయిపోయింది, ఆమె బెడ్ రెస్ట్ అన్నారు. ఇంకా వీడియోస్ వేస్తూ పోతూ వేస్తూ పోతూ ఇక వేసి
అట్లా మాకు టూ ఇయర్స్ ఎందుకు పట్టిందంటే మా అక్క యూట్యూబ్ స్టార్ట్ చేసాము, మా అక్క ప్రెగ్నెంట్ అయింది. తర్వాత మాకు మా ఫాదర్కి టూ టైమ్స్ ఆపరేషన్ అయింది, సర్జరీ అయింది.
టూ టైమ్స్
సో దానివల్ల మేము రెగ్యులర్గా వీడియోస్ వేయక అటు ఇటు మధ్యలో మా ఫాదర్ ఇటు ఉన్నప్పుడు మేము రావడం పోవడము, సో దానివల్ల వీడియోస్ అయితే వేయలేదు.
చాలా ఇబ్బంది మాకు.
సో దానివల్ల మాకు టైం పట్టింది, కానీ లేకుంటే ఎప్పుడో అయిపోయేది.
చేయలేదు మేము, రోజు అయిపోయేది మాకు. ఇప్పుడు
ఏ కోర్సు గిట్సు కాకుండా మన కష్టాన్ని నమ్ముకొని రోజు ఒక వీడియో ఖచ్చితంగా వేస్తూ కష్టపడితే దేవుడు అనే ఆయన సహకరిస్తే ఖచ్చితంగా మానిటైజేషన్ అవుద్ది.
మీరు
ఏ కోర్సులు గీర్సులు అని మోసపోకండి. మేమైతే ఆయన చేతుల్లో మోసపోయాము. ఏది లేదు, మనకి చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి, అందులో ప్రతి ఒక్కరు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో స్పెషల్గా వాళ్ళు కోర్స్ అని చెప్పేది ఏం లేదు. మనకి ఏమైనా తెలుసుకోవాలంటే
రెండోసారి మన డబ్బులు ఏమన్నారు,
టెక్ ఛానల్స్లో వెళ్ళి చూస్తే మనకి తెలిసిపోతుంది. కానీ కోర్సులు గీర్సులు అని డబ్బులు ఎవ్వరికి వేయకండి.
నువ్వు పట్టించుకోలేదు కదా నీకు అసలు
అప్పుడు నేను అసలు వద్దొద్దే అన్నా కానీ మా మదరే ఎక్కడైనా ఆరాటం పడతారు.
పెడుతున్నారు.
ఇక్కడైతే ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ పులుసు కోసం అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాము.
గాలి బాగా వస్తుంది.
చూడండి మా బ్రిడ్జ్ మీద పొయ్యి పెట్టుకొని కూర్చొని ఇటు కాల్వ అటు పొలాలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటా వీడియోస్ చేస్తున్నారు.
నాకు చాలా ఇష్టం ఈ కాలువలంటే, అసలు నీళ్ళు అంటేనే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకోసం ఇవాళ ఎందుకో బ్రిడ్జ్ మీద చికెన్ పులుసు చేయాలని అయితే అనుకున్నాను. మా పాప వేరే అక్కడ చెట్టు కింద అన్నాడు, కాదురా ఇక్కడే చేద్దాం మనం అని అయితే ఇక్కడ చేస్తున్నానండి బ్రిడ్జ్ మీద చికెన్ పులుసు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. చికెన్ వేసుకుంటున్నాము. చికెన్ అయితే వేసుకొని ఒకసారి అయితే మంచిగా మొత్తం కలుపుకుందాం.
పసుపు, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే మంచిగా కలిపి మూత వేసి పెట్టేయి. ఒక రెండు నిమిషాలు అయితే మనకు పచ్చి వాసన పోద్ది. ఆ తర్వాత కారం వేసుకుందాం. పోయి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అసలు ఫుల్ గాలి వస్తుంది కాబట్టి కట్టెలన్నీ తొందర తొందర కాలిపోతున్నాయి అసలు.
అసలు కాలిపోతుంది. చికెన్ ఉడుకుతుందా? ఉడుకుతుంది, ఉడుకుతుంది.
ఏమేస్తున్నావు?
కారం వేస్తుందా? మంచిగా ఉడుకుతుందనే.
వేసేయి. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే.
ఎక్కువ
అది కాకుండా కొంచెం చింతపులుసు కూడా వేస్తావుగా, కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి.
చింతపులుసు ఎక్కువ వేసుకోవాలి.
పొయ్యి అయితే బగ బగ మండుతుంది, తొందరగా అయిపోద్ది.
కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. మంచిగా ఉడుకుతుందిగా.
సో ఇక్కడైతే ఇంకా కొంచెం కారం సగం వేయి, మొత్తం వేయకు. సో ఇంకా కొంచెం కారం అయితే వేసుకున్నాము. మీరైతే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి,
ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది నాన్ వెజ్లో.
బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు కరెక్ట్గా ఉండాలి.
నాన్ వెజ్లో పేస్ట్ కారం ఎక్కువ వేసుకోవాలి.
ఉప్పు మళ్ళీ ఎక్కువ ఉండకూడదు. చూడండి ఎట్లా అనిపిస్తుందో.
పులుసు వేసి చేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎక్కడ తిన్నావు నువ్వు? అసలు ఎప్పుడు తిన్నావు?
ఇక మీ అత్తమ్మ చేసింది, మేనత్త. వాళ్ళ పెళ్ళిళ్ళ ఫంక్షన్లలో పోతే చికెను కోడు అది ఇది కోస్తే అనంతపురంలో ఉంటుంది ఆమె, తిప్పర్తి దగ్గర. ఇక ఆమె చికెన్ వేస్తే మాత్రం కంపల్సరీ చింతపులుసు వేయడమే.
పులుసు మంచిగా ఉంటుంది ఆ టేస్ట్ కూడా.
ఇక ఆమె మొన్న కూడా వేసింది కదా ఈ తలకాయ కూరలో కూడా చింతపులుసు వేసి, కానీ బాగా ఉంటుంది ఆమె.
అవును అవును,
ఇక అప్పటిదప్పుడు ధనియాలు అది లవంగాలు వాళ్ళు ఫ్రై చేసుకుంటారు కట్టెల పొయ్యి నిప్పుల మీదనే. ఇక ఆమె కాడనే నేను వేడి వేడి అన్నం వేసి ఇట్లా వేస్తే ఇక గబా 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 తినేదాన్ని. ఇక అప్పటి నుంచి రుచి
నువ్వు అంటుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అసలు, నోరు ఊరుతున్నాయి ఎట్లా తినాలని, ఎప్పుడెప్పుడు తినాలని.
వస్తాయి వస్తాయి. మీ అత్తమ్మ మీ అత్తకు చెప్పాలి, ఇవాళ మీ కూతురు చేసిందని చెప్పాలి.
ఏమేస్తున్నావు?
ఇక వాటర్ కూడా వేసుకున్నారు, చికెన్ ఉడకాలి కదా,
అవును ఉడకాలి కదా. వాటర్ వేసుకొని మనం ఒక టూ మినిట్స్ కుక్ కుక్ చేసుకొని ఆ తర్వాత చింతపులుసు అనేది వేసుకోవాలి.
మంచిగా కుక్ అవ్వాలి వేసుకోవాలి. చూడు ఎట్లుంది చూడు కర్రీ, జబర్దస్త్ వచ్చింది.
చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా మంచిగా వస్తుంది.
ఇంకా బ్రిడ్జ్ మీద చేస్తున్నాం కదా,
బ్రిడ్జ్ బ్రిడ్జ్ అంట చూడండి,
ఇది ఒక చిన్న బ్రిడ్జ్ మీద చేస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది.
అక్కడ కొండ చూడు మామి ఎంత మంచిగా ఉందో.
నాన్న ఎక్కుదామంటుండు ఒక రోజు, సబ్స్క్రైబర్కి చూపిద్దాం మన ఊరిది, ఆ కొండ ఎక్కుదామని అంటుండు.
వామ్మో,
కొద్దిగా ఈ నాలుగు రోజుల తర్వాత ఒక రోజు ఎక్కుదామని చెప్పిండు. ఇవాళ ఎండ కూడా లేదు,
ఎండ లేదు, పొలాలు పచ్చగా ఎంత మంచిగా అనిపిస్తున్నాయి చూడు అసలు.
మంచిగా ఉన్నాయి. మనం వచ్చినప్పుడు ఎడారిలాగా ఉంది.
అవును,
సాగర్ వదిలిన తర్వాత కాలువ
మనకి ఇప్పుడు నీళ్ళు వదిలింది కాబట్టి అన్ని పచ్చగా అనిపిస్తున్నాయి.
ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఉన్నాయి ఇక.
ఈ నీళ్లు చూస్తే దిగాలనిపిస్తుంది. ఏం చేస్తున్నా ఇది?
ఇగో చింతపండు నానబెట్టుకున్నా, కొద్దిగా పిసికి అందులో వేసేద్దాం.
ఆ, ఆ.
ఇక ఆకలి అవుతుంది నాకు.
ఎంత చింతపండు ఎంత తీసుకున్నావు?
ఏ ఒక నిమ్మకాయ సైజ్ అంట, కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ కూడా
మరి మనం మొత్తం మనం పులుసులాగా కాకుండా లైట్గా వేసుకోవాలి.
లైట్గా, కొంత కొద్ది లైట్గా.
సో ఇక్కడైతే చింతపండు లైట్గా వేసుకొని మనం షర్వ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు.
సర్వ
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసుకొని కుక్ చేసుకున్నాం. ఇప్పుడైతే చింతపులుసు అయితే వేసేసుకుంటున్నాము.
నాకెందుకు ఆకలి ఆకలి అవుతుంది.
నాకు కూడా అసలు ఎప్పుడెప్పుడు తినాలని ఉంది.
అన్నం తేలేగా మరి,
నువ్వు ఎందుకు దేవు తెస్తావులే,
అన్నం తేలేదు.
నువ్వు అన్నం తేకుండా ఏముండవు. కలుపు
కారం ఇప్పుడే చూసుకుంటే మనకు
చూసి పులుసు పులుపు వేసినావు కాబట్టి ఒకసారి చూసుకొని వేసుకో.
వేసుకుందాం. మస్తు ఉందిరా అసలు. ఇప్పుడు
సరిపోయినా ఉప్పు కారం అన్నీ
కొద్దిగా పడుతుంది కానీ
వేసేయి, వేసి కొంచెం నీళ్ళు వేసి పెట్టి. ఇక్కడైతే చూడండి కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకున్నాం.
మొత్తం వేసేస్తాయి ఇక, రెండు అయినాయి.
ఇప్పుడు చూడండి ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం అయితే వేసుకున్నాం కదా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాము.
కరివేపాకు వేయలేదు, మర్చిపోయినా.
ఏం కాదులే, మనం చికెన్ మసాలా ధనియా పౌడర్ ఏం వేయట్లే ఫ్రెండ్స్, అవన్నీ వెయ్యరు ఊర్లల్లో,
ఏమై అసలు వేయరు ఇక.
జస్ట్ ఉప్పు కారమే వేస్తారు వాళ్ళు మంచిగా.
కారం అప్పటికప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే ఇక.
ఇంకా మనం ఉప్పు కారం ఈ ధనియా చికెన్ మసాలా అవి వేస్తే మనకి village స్టైల్ కాదు కదా, అది మనకి ఏమంటారు చికెన్ పులుసు అంటారు చూడు, పిండేసి చేస్తారు,
కాదు, అట్లా అయిపోద్ది. అది ఇక అది కడిగి అంటారు దాన్ని.
కడి అంటారు, అట్లా అయిపోద్ది.
బియ్యం పిండి, శనగపిండి అది వేరు, ఇది సింపుల్గా
అది వేరు, సింపుల్గా ఇట్లనే చేస్తారు ఊళ్ళల్లో, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
మీరు కూడా ట్రై చేయండి.
చూపి ఒకసారి దగ్గర నుంచి.
చూడండి ఎంత మంచిగా ఉందో అసలు.
ఇప్పుడే ఉడుకుతుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వంట వండుకున్న తర్వాత అయితే మళ్ళీ కడుక్కుంటున్నారు. ఈ డబ్బాలు వేసుకుంటారంట చికెన్ కూర.
జారేటట్టు ఉందిరా, మొత్తం పాకురుంది.
ఆ దిగుతా అన్నావుగా మళ్ళా నువ్వు.
దిగుతా కానీ ఇక ఇక్కడ పాకురు ఉన్నట్టు చిన్నగా దిగాలి, జాగ్రత్తగా దిగనా?
పడేగాల
నువ్వు అసలే ఉరికి రావు ఇక.
ఏ చిన్న కాలం ఏం కాదులే కానీ
ఏం ఏమైందిరా, జారుతుంది రా బాబు. బండలు ఇది పాకురుంది.
వద్దులే వద్దులే, ఇంక బయటకు వచ్చే నువ్వు.
ఇక అట్లంగా పోదాం మళ్ళీ ఒకసారి పడేదాన్ని.
సో చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ పులుసు అయిపోయినట్టే ఆల్మోస్ట్.
అయిపోయినట్టు ఇక రెండు నిమిషాలు
ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే చెరువు కట్ట పైన చికెన్ పులుసు,
తీస్తా దెబ్బ తీయాల.
చెరువు కట్ట పైన చికెన్ పులుసు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటది,
సూపర్గా ఉంది అసలు చూస్తే మీరే.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
మా వాడు ఇక అసలు ఇక ఆగట్లేదు.
సో చూడండి ఫ్రెండ్స్, మనకు మంట ఎక్కువ అయ్యేసరికి పొయ్యి ఇరిగిపోయింది.
వెళ్ళిపోయింది,
ఇక్కడ చూడండి, మనం చెరువు కట్టు పైన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇగో నిప్పు అయితే తీసేసినాము.
తీసేసింది.
ఇంకా నెక్స్ట్ అయితే సర్వ్ చేసుకుని తినేయడమే. సో చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ పులుసు అయితే రెడీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అసలు చూడండి మనకి ఎట్లా అనిపిస్తుందో,
చూడు ఎట్లా
టేస్ట్ కూడా అదిరిపోయింది అసలు.
ఆకలి అవుతుంది.
సో నెక్స్ట్ అయితే మా మదర్ ఈ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నారు కర్రీ. ఇందులో ఎందుకు వేస్తున్నావు మీ
ఇక మనం పోయేసరికి కుండ మొత్తం గుంజుకుంటుంది,
శర్వ మొత్తం తాగేస్తుంది అయింది
తాగేస్తుంది.
మట్టి పాత్రల.
మట్టి పాత్ర మొత్తం
ఇది కూడా ఒక టిప్ అనుకోండి ఫ్రెండ్స్, మనం కర్రీ ఏమైనా చేసి మట్టి పాత్రలు అట్లనే ఉంచేసుకుంటే మనకి గ్రేవీ అనేది మొత్తం అది పీల్చేసుకుంటుంది.
చేసుకుంటుంది. నూనె
చాలాసార్లు చూసి మేము
ఇక ఫస్టే చేసుకుంటున్నాయి ఈ పని.
ఫస్ట్ తీసేసుకుంటున్నాము. ఒక వన్ అవర్ టూ అవర్ అట్లనే పెట్టేస్తే అసలు శర్వ మొత్తం పోయి ముక్కలు ఉంటున్నాయి.
ముక్కలే ఉంటున్నాయి. ఇక ఏదో వీళ్ళు నేను వేయలేదు అన్నట్టుగా క్రియేట్ అయిపోతుంది. లాస్ట్ తిన్న వాళ్ళకు ఇబ్బంది.
అందుకే ఇప్పుడైతే మా మదర్ అయితే అన్నంలో అయితే వేసేసుకొని తినేస్తారు.
నువ్వు తింటావా?
ఇదేంది
ఇదేంది
నాకు తెలుసు నువ్వు తెస్తాను, నువ్వు తేయకుండా ఉంటావా?
తేవాలి మరి తినాలి. ఇక మధ్యాహ్నం అన్నం ఇక్కడే తినేస్తా నేనైతే. నువ్వు తింటావా తినవా?
ఫస్ట్ నువ్వైతే తిని సబ్స్క్రైబర్స్ చెప్పు ఎట్లుంది.
చెప్తా, వేడిగా ఉంది అన్నం కూడా.
మరి ఉడకన్నమే వేసుకొని వచ్చినావుగా నువ్వు. సో చూడండి ఫ్రెండ్స్, అన్నము చికెన్ కర్రీ ఇంకా పచ్చిమిర్చి కూడా పెట్టుకున్నారు. సో ఇప్పుడైతే తినేస్తాము నేను ఇంకా మా మదర్ అయితే.
నువ్వు తిననన్నావుగా,
ఇంకా నేను ఆగలేనమ్మో చూస్తుంటే.
అంతేనా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం రైస్ ఇంకా కొంచెం చికెన్ కర్రీ అయితే ఇక్కడైతే పెట్టేశాను. మనం బయటకు వచ్చినప్పుడు ఎప్పుడన్నా కొంచెం తీసి పక్కన పెట్టి తినాలంట. ఫస్ట్ టైం మనం తినేస్తే మంచిది కాదంటారు. సో అందుకే ఇక్కడైతే కొంచెం అయితే పెట్టేశారు. ఇప్పుడైతే మా మదర్ అయితే తినేస్తారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చెరువులో కూర్చొని అన్నం తింటున్నారు మా అమ్మ.
మంచిగా ఉంది.
ఆమె చూడండి లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది.
ఏం చేస్తావు, ఇదైనా చేయాలి.
చెరువుల మధ్యలో కూర్చొని అన్నం తినుకుంటా చికెన్ కూర అన్నము పచ్చిమిర్చి పెట్టుకొని అన్నం అయితే తినేస్తున్నారు మా మదరు.
అసలు
చాలా అంటే చాలా బాగుందంట.
సూపర్ ఉంది అసలు.
సో మా మదర్ అయితే చూడండి కాలువ మధ్యలో కూర్చొని అన్నం అయితే తింటున్నారు. సో చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందంటే ఇంకా పచ్చిమిర్చి కొరుక్కొని తింటున్నారు చూడండి. సో నాకైతే ఇట్లా నోరు అయితే ఊరిపోతుంది ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు పోయి ఒక ముద్ద వేసుకోవాలని ఉంది.
ఇంటికి రా మరి.
సో సో చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. మా మదర్ అయితే తినేస్తున్నారు. చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది, మనం సింపుల్గా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఈ కష్టాన్ని చూసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.